రాష్ట్రంలో భూ ప్రకంపనలు కలకలం సృష్టించాయి ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఒక్కసారిగా భూమి కంపించడంతో జనం భయంతో బయటకు పరుగులు తీశారు ములుగులో అత్యధికంగా రిక్టారు స్కేలుపై ఐదు పాయింట్ మూడు తీవ్రత రికార్డైంది భూకంప కేంద్రం భూమిలో నలభై కిలోమీటర్ల లోతులో గుర్తించారు అధికారులు ములుగులోని మేడారం కేంద్రంగా రెండు వందల కిలోమీటర్ల పరిధిలో ఈ భూ ప్రకంపనలు సంభవించినట్టు తెలిపారు సెప్టెంబర్ నాలుగున ఎక్కడైతే యాభై వేల చెట్లు పడిపోయాయో అదే కేంద్రంగా భూకంపం మొదలైందంటున్నారు అధికారులు హైదరాబాద్ వరంగల్ జిల్లా కరీంనగర్ పెద్దపల్లి జగిత్యాల సిద్దిపేట గోదావరికని భూపాలపల్లి కొత్తగూడెం మనుగూరు చెర్లా చింతకాని భద్రాచలంలో పలు సెకండ్ల పాటు భూమి కంపించింది ఇక హైదరాబాద్లోని హిమాయత్ నగర్ సరూర్ నగర్ సూరారం యూసఫ్గూడ అబ్దుల్లాపూర్ మెట్ ఇబ్రహీంపట్నం ఖైరతాబాద్ శేరలింగంపల్లి ప్రాంతాల్లో పలు సెకండ్ల పాటు భూమి కంపించింది ఇరవై ఏళ్లలో తెలంగాణలో ఇంత తీవ్రతతో ప్రకంపనలు రావడం ఇదే తొలిసారి గోదావరి రివర్ బెల్ట్లోనే భూ ప్రకంపనలు వచ్చాయి సింగరేణి మైండ్స్ ఉన్న ప్రాంతంలోనే భూ ప్రకంపనలు రావడంతోనే ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు గోదావరి బెల్ట్లో రిక్టార్ స్కేల్పై మూడు నుంచి నాలుగు తీవ్రత నమోదవడం సాధారణం అంటున్నారు ఆఫీసర్లు కానీ ఈసారి పాయింట్ మూడు తీవ్రతతో నమోదవడం నార్మల్ విషయం కాదంటున్నారు నేను మంచం మీద కూర్చొని చెల్లి చూస్తుంటాను చూస్తున్నాను ఒకేసారి వైబ్రేషన్ వచ్చింది వైబ్రేషన్ వచ్చి మా వాళ్ళు అడిగేవారికి ఇది వైబ్రేషన్ రాదు ఇటు పక్కన మంచం కదిలింది అన్నారు అంతలో బయట గురికి వచ్చేవారికి జనాలంతా గుండెగూడారు గుండి కూడేవారికి ఒకేసారి భయం వేసింది నేను బొర్రసేలకు ఫోన్ చేసిన వాళ్ళ రేకులు అంట అంతలోకే రోటీ నగర్లో గుర్చీలు అంట ఒకేసారి భయం భయం వేసింది నా నేను ఎప్పుడు చూడలేదు అలాంటిది ఇప్పుడే ఫస్ట్ చూస్తాను ఖమ్మంలో రావటం ఇట్లా ఈరోజు పొద్దున్న ఏడున్నర గంటల టైంలో పడుకుని ఉన్నాం దాదాపు అందరికీ ఏం అర్థం కాలేదు పదిహేను సెకండ్ల దాకా మంచమంతా ఊపి ఒకసారి భయం బయట బయటకు వచ్చి చూస్తే అందరు కూడా రోడ్డు మీద ఉన్నారు అంత భూకంపించినట్టు ప్రతి ఒక్కళ్ళు అనుకుంటున్నారు అంటే ఒకసారి వచ్చేటళ్ళకి ఫస్ట్ ఏం అర్థం కాలేదు తర్వాతకి భయానికి గురయ్యి అందరూ అందరూ ఇంట్లో వాళ్ళందరూ కూడా బయట గుడికి రావడం జరిగింది ఇంతవరకు ఎప్పుడు కూడా అలా కనిపించలేదు భూమి అనేది ఒకసారి భూకంపం అనేది వచ్చినట్టుగా ఎప్పుడు అనిపించలేదు ఇప్పుడే ఒకేసారి వచ్చేటాక ఇంతవరకు ఖమ్మంలో దాదాపుగా ఖమ్మంలో నేను నలభై సంవత్సరాలు పట్టి ఖమ్మంలో ఉంటున్నాను కానీ ఇలాంటి సంఘటన అనేది ఈరోజు ఇచ్చడం జరిగింది ప్రజెంట్ ఒక అరగంట కింద అంటే ఏడున్నర ప్రాంతంలో మా దగ్గర భూమి కనిపించినట్టు అయింది నేను పేపర్ పేపర్గా ఉండి చూసేవరకు ఒక్కటేసారి అంత జల్లు ఉంది ఇంట్లో సామాను కూడా కొంచెం షేక్ అయినట్టు అయింది మాది సింగరేణి ప్రాంతం కానీ ఇప్పుడు బ్లాస్టింగ్ టైం కాదు బ్లాస్టింగ్ టైంలో మా ఊళ్ళో మాకు కొంచెం షేక్ అయినట్టు ఉంటుంది ప్రజెంట్ అయితే అసలు ఆ టైమే కాదు ఒకసారి కంపించింది నేను కూడా అసలు షాప్లో ఉండిపోయాను ఇదారు ఒక రెండు సార్లు ఇట్నే జరిగింది ప్రజెంట్ అయితే ఇది మూడోసారి మా దగ్గర నేను పడుకున్నాక బెడ్ షేక్ అయింది బయటకు వచ్చేసరికి మా తమ్ముడు గోడవుతుంది అంటాడు అరే ఇదేం తర్వాత తెలుసుకునే వరకు భూకంపం అని నాకు భూకంపం ఇంట్లోకి వచ్చిన బయటికి వన్ సెకండ్ టూ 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 త్రీ సెకండ్గానే ఎక్కువ రిలీ బెడ్ ఉన్నప్పుడు కరెంట్ షాక్ లాగా అనిపించింది బెడ్లు ఉన్నప్పుడు ఈరోజు జరగామ ప్రాంతంలో పూకొప్పు ఉంచినట్టుగా నేను భావిస్తున్నాను నేను ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు ముప్పై ఐదు నిమిషాలు నలభై మధ్యలో ఇదే బెడ్ మీద పడుకున్నాను మరియు బిల్డింగ్ ఊగినట్టు బెడ్ కదిలినట్టు నా పైన ఉన్న షీల్డ్ కూడా వన్ సైడ్ వంగినవి

ప్లస్ బెడ్ కూడా కదిలినట్టు మా బాబు ఏందో అన్నాడు మా బాబు అది చూసిన అంటనే కిచెన్ లో రెండు చిన్న చిన్న వస్తువులు కూడా తిందబాయి మాకు ఇంతకు ముందు ఏడు ఇరవై ఆరు నిమిషాలకు చిన్నగా భూమి కనిపించింది దగ్గర దగ్గర ఐదు నిమిషం ఐదు సెకండ్ల పాటు భూమి కనిపించింది మేము మా పిల్లలు ఇంట్లో సోఫాలో కూర్చొని టీ తాగుతున్నాం సోఫా అంతా ఊగినట్టయింది చిన్నప్పుడు ఎప్పుడో చూసినా నేను నాకు దగ్గర దగ్గర నేను ఏడెనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు చూసిందంటే మళ్ళీ ఇప్పుడు విన్నాం మాకు చాలా భయం వేసింది దాంతో మేము ఇండ్లకే బయటకు రావడం జరిగింది నేను పొద్దున్నే లేచి హోంవర్క్ చేసుకుంటుంటే సోఫాలో సోఫాలో కూర్చొని చేసుకుంటుంటే సోఫా మొత్తం కదిలింది నాకు చాలా భయం అనిపించింది ఏమైంది డాడీ దగ్గరికి వచ్చి చెప్దాం అనే లోగానే మళ్ళీ ఆగిపోయింది నేను రెడీ అయ్యి హోంవర్క్ చేస్తుంటే సోఫాలో ఊగినాయి సోఫా ఊగిడుతోటే మా చెల్లిని పిలిచి సోఫాలో ఊగుతున్నాయి అంటే మా డాడీని పిలిచినాం భూమి కంపిస్తుంది అని చెప్పడితోటే మేమందరం భయపడి బయటికి వెళ్ళినాం